శ్రీమాత్రే నమః. ఈరోజు మనం 21వ పాశురం నేర్చుకుందాం.
ఏట్ర కలంగళ్ ఎదిర్‍పొంగి మీదళిప్ప, ఏట్ర కలంగళ్ ఎదిర్‍పొంగి మీదళిప్ప, మాతాదే పాల్ శొరియుం వళ్ళల్ పెరుం పశుక్కళ్, మాతాదే పాల్ శొరియుం వళ్ళల్ పెరుం పశుక్కళ్, ఆత్తా పడైత్తాన్ మగనే అఱివుఱాయ్, ఆత్తా పడైత్తాన్ మగనే అఱివుఱాయ్, ఊట్రముడైయాయ్ పెరియాయ్ ఉలగినిల్, ఊట్రముడైయాయ్ పెరియాయ్ ఉలగినిల్, తోత్తమాయ్ నిన్ఱ శుడరే తుయిలెళా'య్, తోత్తమాయ్ నిన్ఱ శుడరే తుయిలెళా'య్, మాతార్ ఉనక్కు వలితొలైందున్ వాశర్కణ్, మాతార్ ఉనక్కు వలితొలైందున్ వాశర్కణ్, ఆత్రాదు వందున్నడి పణియుమాపోలే, ఆత్రాదు వందున్నడి పణియుమాపోలే, పోత్తుయాయ్ వందోం పుగళ్ందేలోరెంబావాయ్, పోత్తుయాయ్ వందోం పుగళ్ందేలోరెంబావాయ్.
పొదుగు క్రింద పెట్టిన కుండలు చకచకా నిండి పొంగి పొరలునట్లు స్రవించు పాలు గల లెక్కకందని బలిష్టములైన ఆవులు కలిగినట్టి నందగోపుని కుమార రత్నమా, మేల్కొనవయ్యా. దృఢమైన ప్రమాణములచే నిరూపింపబడిన పరబ్రహ్మ స్వరూపమా, ఆశ్రితుల రక్షించుటయందు దృఢమైన ప్రతిజ్ఞ కల మహామహిమ కలిగినటువంటి సంపన్నుడా, నీ రూపము వాక్కులను మనసుకు గోచరించనిదైనను భక్తులమైన మమ్ములను అనుగ్రహించుటకై దివ్యమంగళ విగ్రహము ధరించినవాడా, శత్రువులు నీ పరాక్రమమునకు దాసులైన వాకిట నిలిచి నీ పాదారవిందములు ఆశ్రయించినట్లు ఇప్పుడు మేము కూడా నిన్ను విడువజాలక నీ పాదములనే స్తుతించి నీకు మంగళశాసనము చేయుటకై వచ్చియున్నాము. శ్రీమాత్రే నమః.